Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఓజా పురాతనమైన గిరిజన సాంప్రదాయ కళల్లో ఒకటి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజనులు అక్కడక్కడ ఈ కళను ఉపాధిగా మలుచుకొని జీవనం సాగిస్తున్నారు. తమ నైపుణ్యంతో అద్భుతమైన కళారూపాలన్నింటినో రూపొందించి అబ్బురపరుస్తున్నారు. ఇత్తడి మైనపు కళాకృతుల్లో ఉన్న మెరుపు తమ జీవితాల్లో లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కళని తాత తండ్రుల నుంచి వారసత్వంగా అందిపుచ్చుకుని ఇదే కళను కొనసాగిస్తున్న ఓజా కళాకారులు ఊయిక చిత్రు అనుభవాలను ఈ ముచ్చటలో విందాం. ఊయిక చిత్రుతో ముచ్చట పెట్టింది కె లెనిన్.
కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం పరిధిలో ఉన్న కేస్లాగూడకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఊరంతా కూడా ఒక ప్రత్యేకమైన ఓజా కళాకారులు, ఒక కళకు ప్రసిద్ధి. ఈ గ్రామానికి చెందిన కళాకారులంతా కూడా ఆ కళనే నమ్ముకొని తమ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఎక్కడెక్కడ జరిగిన జాతరలు, ఉత్సవాల్లో ఇక్కడ తయారు చేసిన ఓజా కళ, ముఖ్యంగా ఇత్తడి మైనపు మెరుపులను ఆయా జాతరల్లో ప్రదర్శిస్తూ ఉంటారు ఇక్కడి కళాకారులు. ఆ మెరుపుల వెనుక వీరి శ్రమ గురించి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం కెరమెరి మండలం కేస్లాగూడ గ్రామంలో ఉన్నాం. మనతో పాటు ఇప్పుడు ఉయిక చిత్రు ఓజా కళాకారులు ఉన్నారు. నమస్కారం చిత్రు గారు.
నమస్తే.
చిత్రు గారు, ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
వయసు నలభై ఐదు దాకా ఉంటుంది.
అయితే మీరు ఎన్నేళ్ల నుంచి ఈ ఓజా కళ చేస్తున్నారు?
పూజకళ అంటే సారు, మా తాత గురించి, తాత నుంచి తాత బస్సు ముత్తాత నుంచి వస్తున్నది. ఏమి లాభం లేదు.
తాత ముత్తాతల నుంచి ఇదే కళ మీద ఆధారపడి ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు ఈ ఇత్తడి కళ ఏదైతే చేస్తున్నారో, ఈ కళ అంటే ఒక వస్తువు తయారు చేయాలంటే ఏమేమి అవసరం ఉంటాయి?
మట్టి కావాలి, రేతి కావాలి, ఇంకా సండ్రి కట్టెలు కావాలి, అని అసలు అన్నీ ఉంటే నీ బస్సు తయారవుతాయి.
అయితే ముందు ఒక వస్తువు, ఉదాహరణకు ఇప్పుడు మీరు గంటలు, గుంగుర్లు, ఇంకా ఎన్నో రకాల వస్తువులు, ముఖ్యంగా గిరిజన సంస్కృతితో ముడిపడి ఉన్న అనేక వస్తువుల్ని మీరు తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వివిధ క్రతువుల్లో ఆ వస్తువుల్ని వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు కదా. వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఏమేం వస్తువులు తయారు చేస్తారు?
అన్ని వస్తువులు తయారు చేస్తాం సార్.
ఒక్కొక్కటి దాని పేరు చెప్పి ఏమేమి?
గుంగుర్లు గుంగుర్లు చేస్తాం, గజ్జలు చేస్తాం, గంటలు చేస్తాం. ఇంకా ఏమన్నా బస్సు విగ్రహం విగ్రహం ఏమన్నా కావాలి అంటే అది చేస్తాం. ఆర్డర్ ఆర్డర్ వస్తే ఎట్లా ఆర్డర్ ఇస్తే అట్లా చేస్తాం.
ఏమేమి విగ్రహాలు తయారు చేస్తారు?
ఇవే బస్సు మా గుర్రాలు, పొడలు, దీపాలు, గజ్జెలు, గుంగుర్లు, గంటలు, చాడా బస్సు ఇత్తనాలు పోసడిది ఉంటాయి కదా, అది చాడలు, సర్తే, ఇది మళ్ళీ ఇంకా అర్సల భీమదేవుడి బస్సు గజ అంటారు, అది చేస్తాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
గురువులు చేస్తాం, గజలు చేస్తాం. చాట్లు మోగుతాయి కదా, అవి గజలు చాట్ల కట్టు కట్టుకుంటారు, అవి ఆర్డర్ ఇస్తేనే బెస్ట్ చేస్తాం.
హ్మ్. అవును. అవును. అయితే ఇప్పుడు ఇట్లా మీరు చేసిన వస్తువుల్ని ఎక్కడెక్కడికి తీసుకుపోతారు? లేదు ముందు అంతకంటే అంతే అంతకు ముందు అసలు ఒక వస్తువు తయారు చేయాలంటే ఎంత టైం పడుతుంది?
మరి పల్లెటూరులో బస్సు టైం నాలుగు రోజులు పడుతుంది.
హ్మ్.
ఒక్కటే ఐటమ్ చేయాలి అంటే కూడా నాలుగు రోజులు కావాలి.
హ్మ్. ఇప్పుడు ఉదాహరణకు ఒక గంట తీసుకున్నారనుకోండి, గంట చేయాలా?
అవును,
అయితే దానికి ఏమేమి తయారు చేస్తారు? అంటే అచ్చు ఎట్లా తయారు చేస్తారు? ఇప్పుడు మీరు ఈ మట్టి ఇవన్నీ మైనం ఇవన్నీ అంటారు కదా, ఎట్లా తయారు చేస్తారు?
ఇది మట్టి కావాలి, రేతి కావాలి, ఇంకా ఉనక ఉనక అంటారు కదా, అది మా ఉనక ఉనక పిక్ మిక్స్ కావాలి.
హ్మ్. హ్మ్. ఉనుక. ఆ!
అది గాప ఆకారాన్ని చేస్తాం. ఆకారం నుంచి ఇటు బస్సు సన్నం మట్టి ఉంటుంది, సన్నం మట్టి జల్లెడతో పట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
అది సన్నం మట్టి వేసుకొని మళ్ళీ మైదాం వేసుకోవాలి. మైదాం నుంచి మళ్ళీ బస్ మైదాం పోయి మీద ఇంకా అది సన్నం మట్టి పెట్టాలి.
హ్మ్.
మళ్ళీ దొడ్డు మట్టి, దొడ్డు మట్టి దొడ్డు మట్టి ఆరినాక కొలిమిలో పెడతాం బట్టీలో. ఒక్కటే ఐటమ్ చేయాలి అంటే నాలుగు రోజులు కావాలి.
ఒక వస్తువు తయారు చేయాలంటే నాలుగు రోజులు అవుతుంది. ఇట్లా ఇప్పుడు మీకు ఏదైనా ఒక సీజన్ అంటే ఉంటుందా, లేదా ఏడాది పొడవునా చేసుకో?
సీజన్ మాకు ఎప్పుడు కూడా ఇట్లా సార్. సీజన్ అంటే మాకు కేస్లాపూర్ జాతర ఉంటుంది కదా, నాగోబా జాతర, అదే సీజన్ మాకు బాగా పెద్దది.
హ్మ్.
అంటే అది జాతర అయినాక బస్సు ఇట్లా తిరుక్కుంటా బస్సు బతుకుతున్నాం.
హ్మ్. అయితే ఇప్పుడు నాగోబా కెస్లాపూర్ జాతరనే కాకుండా ఇంకా ఎక్కడెక్కడికి పోతారు ఇవి అమ్మడానికి?
లేదు, పల్లెటూరులో పోతాం.
హ్మ్.
జాతర అయినాక బస్సు పల్లెటూరులో తిరుక్కుంటా బస్సు బతుకున్నాం.
హ్మ్. హ్మ్. ఆ, అయితే ఇప్పుడు ఎట్లా ఉన్నది దీనికి ఈ కళ పట్ల ఆదరణ ఎట్లా ఉన్నది? ఏమంటారు? గిరాకీ ఎట్లా ఉన్నది?
గిరాకీ ఇప్పుడు అంటే బస్సు ఎండాకాలం బస్సు బాగా కొన్నారు కదా సార్.
హ్మ్.
సీజన్లో అంటే ఎవరైనా కొంటారు.
అంటే ఎప్పుడు మీకు సీజన్?
సీజన్ అది బస్సు జాతర, జాతర
జాతరలు. హ్మ్. ఏ ఏ జాతరలకి పోతారు?
మా కెరమెరి ఇది మా కేసుల కేస్లాపూర్ జాతర, నాగోబా జాతర ఉంటుంది కదా, అదే జాతర.
ఆ! ఆ! ఇంకా?
ఇంకా బస్సు వేరే వేరే జాతరలకు పోము.
హ్మ్. ఇప్పుడు ఒక్క మన దగ్గర ఈ కెస్లాపూరే కాకుండా కొన్ని ఎగ్జిబిషన్లకు వేరే వేరే ప్రాంతాలకు కూడా ఇక్కడికి వెళ్ళి పోతారు.
ఎగ్జిబిషన్ అంటే బస్సు ఆర్డర్ ఇస్తేనే బస్సు పోతాం, లేకుంటే బస్సు పోము.
హ్మ్. హ్మ్.
లేకుంటే ఢిల్లీ పోతాం, బెంగళూరు పోతాం, ఒడిశా ఇటు అటు తిరుగుతాము.
హ్మ్.
ఇట్లా బస్సు ఆర్డర్ ఉంటే బస్సు పంపిస్తాడు వారు సారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆర్డర్ ఉన్నది ఇంత రోజులు బస్సు ఉండి రావాలి అని పంపిస్తారు.
అయితే ఇప్పుడు ప్రత్యేకంగా మీకు ఈ కళకు సంబంధించి ఏమైనా శిక్షణ ఇచ్చిండ్రా, లేదా మీరు మీ తాత తండ్రుల నుంచి నేర్చుకొని చేసిండ్రా?
లేదు సార్, శిక్షణ లేదు, ఎవరు లేరు, శిక్షణ ఇవ్వలేదు. మా దిల్తోటి బస్సు చేస్తున్నాం మేము, మ్యాండ్లోనే బస్సు చేసుకుంటాం.
హ్మ్.
ఒకరికి ఒకరిని చూసి చూసి బస్సు మేము
అయితే ఇప్పుడు మీరు తయారు చేస్తున్న ఈ వస్తువులకు సంబంధించి ఆకారాలు కానీ, డిజైన్లు కానీ, వీటికి సంబంధించిన నేర్పు ఎట్లా సంపాదించారు?
మా బస్సు దిల్తోనే, మా దిమాగ్తోటి బస్సు ఎట్లా చేయాలి, ఎట్లా ఎట్లా చేయాలి, ఎట్లా లేదు అది బస్సు మేము తెలుసుకుంటాం. మరి అది ఎవరి బస్సు ఇట్లా చేయు అట్లా చేయు అని బస్సు చెప్పడం లేదు, ఇట్లా రాయు అట్లా రాయు అని బస్సు ఎవరే మాకు తెలుసుకోలేవు.
దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ మీ ఊర్లో ఈ కళ మీద ఉండేటోళ్ళు?
ఇరవై ఆరు.
ఎవరైనా గిరాకీ కానీ, ఇప్పుడు మీరు చేస్తున్న వస్తువులకు గిరాకీ ఎట్లా ఉన్నది?
గిరాక ఇట్లానే ఉంటుంది. ఎండాకాలం కదా సార్, చెప్పినాను కదా, ఎండాకాలం బస్సు కొద్దిగా ఆయిస్తూ ఉంటుంది.
నో. ఉమ్. ఉమ్.
ఎవరు తీసుకుంటారు, పది లోపల ఒకరు తీసుకుంటారు.
అయితే ఇప్పుడు మీరు తయారు చేస్తున్న ఈ ఓజా కళాకృతులు ఏవైతే ఉన్నాయో ఇందులో ఎక్కువ గిరిజనుల సంస్కృతితోనే ముడిపడి ఉంటాయి. వాళ్ళ పూజలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఇతర తంతులకు సంబంధించిన వస్తు సామాగ్రి ఉంటుంది కదా, వాటికి సంబంధించి ఎట్లా వస్తున్నారా, తీసుకుపోతున్నారా గిరిజనులు? వాళ్ళు ఏమేమి కావాలనుకుంటున్నారు?
అది ఏం చెప్తే అది చేస్తాం. ఇక ఏమేమి ఐటమ్ ఎన్ని కావాలి ఎన్ని లేదు అని బస్సు వాటి.
ఉమ్. ఉమ్. ఆ, అంటే ఏ టైంకు ఏ ఐటమ్ అడుగుతారు వాళ్ళు?
ఇవాళ గుండెలు గుండెలు బస్సు బాగా తీసుకుంటారు.
ఆ. ఉమ్.
ఏదైనా బస్సు ఏం అవసరం ఉంటే అది బస్సు తీసుకుంటారు.
ఉమ్. అంటే ఉదాహరణకు చెప్పారు పేర్లు.
ఉదాహరణ ఇప్పుడు
సో ఉదాహరణకు పెళ్ళి ఉన్నది, వాళ్ళకు పెళ్ళి అప్పుడు ఏం తీసుకుంటారు?
ఇప్పుడు పెళ్లి పెళ్లి సీజన్ ఉన్న ఇవి తీ ఇవి తీసుకోకపోతే మేక ఇస్తారు.
వాటిని ఏమంటారు?
ఇది గొరక కట్టర్, గొరక కట్టర్ అంటారు. ఇప్పుడు అవసరం వాళ్ళ గొండలకు, పల్లెటూరులో గొండలకు పెళ్లి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఆ.
ఇది ఉంటేనే బస్సు పెళ్లి అవుతాయి, లేకుంటే కావు. మేక ఇచ్చి బస్సు ఉంచుతారు.
ఉమ్.
ఇవి నాలుగు సట్టు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఇంకా ఇప్పుడు భీమదేవుడి పూజలు చేస్తారు, అప్పుడు ఏం తీసుకుపోతారు?
భీమదేవుడిది ఇది గుర్రం, గుర్రం ఇంకా ఉన్నాయి.
దాన్ని ఏమంటారు? గుర్రం. ఆ.
గివి గివి కావాలి గు భీమదేవుడిది.
ఉమ్. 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 ఈ దీన్ని ఏమంటారు?
ఇది కాళ్ళ గజ కాళ్ళ కాడ ఇట్లా బస్సు ఎగురుతారు కదా,
గజ్జలు, కడెం, కాళ్ళ కడెం. ఆ. ఆ, ఆ, ఆ.
దేవుడు దేవుడు వస్తారు వానికి.
ఆ,
అప్పుడు బస్సు ఇట్లా బస్సు గుర్రం.
ఉమ్. చాలా సంతోషం ఉయిక చిత్రు గారు. మరి ఏదైతే మీ సంప్రదాయ కళ తరతరాలుగా వస్తున్నది వారసత్వంగా, మరి ఆ కళలో మీరు ఇంకా కొనసాగుతున్నారు. మరి ఈ ఇత్తడి మైనపు మెరుపుల వెనుక ఎంతటి శ్రమ దాగి ఉన్నది, ఇప్పుడు ఈ కళకు ఎట్లా ఆదరణ లభిస్తున్నది, ఈ వివరాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే సార్.
మసకబారుతున్న ఇత్తడి మైనపు మెరుపులు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం కేస్లాగూడకు చెందిన ఓజా కళాకారుడు ఉయిక చిత్రుతో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.